ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఇద్దరి వాగ్దానము ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము. యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయెను. ఈ ఉదయకాల సమయంలోనే ఈ మాట ఎవరు చెప్తున్నారంటే ఎలియాజర్ అంటే అబ్రహాం యొక్క దాసుడు చెప్తున్నాడు. నిజమేనండి, దేవుడు మనల్ని ఆశీర్వదించకపోతే మనం జీరోస్. అందుకే ఎలియాజర్ కూడా అంటున్నాడు, యెహోవా నా యజమానుని ఆశీర్వదించారు, బహుగా ఆశీర్వదించారు, అందుకే ఆయన గొప్పవాడయ్యాడు. అంటే దేవుడు లేకపోతే నా యజమాని జీరో. దేవుడు అతన్ని దీవించాడు కాబట్టి ఆయన ఆశీర్వదింపబడ్డాడు అని చెప్పి చెప్పగలుగుతున్నాడు. అట్రీతిగానే మన ఆశీర్వాదం వెనక కూడా మన దేవుడేనండి. మనం ఈరోజు కడుపు నిండా తింటున్నాము, కంటి నిండా నిద్రపోతున్నాము, సుఖంగా ఉన్నాము అంటే అది కేవలం దేవుడు మాత్రమే. దేవుడు మనల్ని ఆశీర్వదించకపోతే ఎవ్వరూ ఏమి చేయలేరండి. మనం ఎన్ని సంపాదించినా ఏ సంపాదించినా నీళ్ళలో పోసిన పన్నీరులా ఉంటుంది తప్ప ఏది కూడా ఉపయోగం ఉండదు. దేవుడే మనల్ని దీవించాలి, దేవుడే మనల్ని ఆశీర్వదించాలి. ఆనాడు అబ్రహాంను ఆశీర్వదించిన దేవుడు నేడు మనల్ని కూడా ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. జిమ్ గల దేవుడా, సజిమ్ గల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నిజమే తండ్రి, మీరు లేకపోతే మా జీవితాలు జీరో తండ్రి. మీరున్నారు కనుకే మేము ఆశీర్వాదకరంగా ఉన్నాం. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకనూ మేము ఆశీర్వదింపబడి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండే భాగ్యం ఇవ్వాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.